నమస్తే, మన దగ్గర ఇప్పుడు అర్జున్ గారు ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. తీన్మార్ మల్లన్నపై కూడా సస్పెన్షన్ అనేది చేశారు కాంగ్రెస్ నాయకులు కూడా, కాంగ్రెస్ ప్రభుత్వం. మనం అడిగి తెలుసుకుందాం అసలు ఏమైంది, అసలు ఎందుకు సస్పెన్షన్ చేశారనే దానిపై. నమస్తే అన్న,
నమస్తే అన్న. కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని, teenmar mallanna సస్పెండ్ని కాంగ్రెస్ పార్టీ నాయకునిగా నేను ఖండిస్తా ఉన్నా. teenmar mallanna suspend ఎందుకు చేశారంటే బీసీలను చైతన్యం చేస్తూ ఉన్నాడు, బీసీలను రాజ్యాధికారం వైపు నడిపిస్తూ ఉన్నాడు అన్న ఉద్దేశంతో, అదేవిధంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి కులగన్న ప్రతులని చింపాడన్న నెపంతో ఈరోజు తీన్మార్ మల్లన్నని కాంగ్రెస్ పార్టీ నుంచి దూరం చేసే ప్రయత్నం చేశారు. దీనివల్ల తీన్మార్ మల్లన్నకు జరిగే నష్టమేం లేదు. కాంగ్రెస్ పార్టీ మా పార్టీకి పెద్ద ఎత్తున నష్టం వాటిల్లబోతా ఉంది.
ఎందుకు ఎందుకు అనుకుంటున్నారు? మీలా మీ దాంట్లో కూడా ఎంతో మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. ఒక ఇంటర్నేషనల్ లెవెల్ పార్టీ అనమాట, ఒక మన ఇండియా మొత్తంలో ఉన్న పార్టీకి ఎందుకు నష్టం జరుగుతుంది అనుకుంటున్నారు దానికి నా teenmar mallanna పోతే?
ఇప్పుడున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల ఈ ప్రభుత్వం అనేది రాలేదు.
ఓకే,
ప్రజలందరూ చైతన్యవంతం చేసినటువంటి బాధ్యత teenmar mallanna తీసుకొని బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దెదించాలనే ఏకైక లక్ష్యంతో పొద్దున లేచిన కాంచి పండుకున్న దాకా రేవంత్ రెడ్డి గారి కంటే ముందు నుంచి కూడా మల్లన్న తెలంగాణ ప్రజల్ని చైతన్యం చేస్తూ వాస్తవాలను తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే రాహుల్ గాంధీ గారు ప్రధాని ప్రధాని అయితేనే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు సామాజిక న్యాయం కానీ అన్ని రంగాలలో వాటాగా దక్కుదన్న ఉద్దేశంతో మల్లన్న కొట్లాడిండు. మల్లన్న యొక్క పోరాట పటిమని, ఆయన యొక్క ధైర్యాన్ని చూసి ఆయన వెనకాల తెలంగాణ సమాజం మొత్తం నిలబడి కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసిన సందర్భాలు మన తెలంగాణలో ఉన్నాయి. ఇప్పుడు ఏ ఎవరైతే ఉన్నారో మంత్రులుగా చెప్తున్న ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే లేదు, ఎందుకంటే ప్రభుత్వం ఫామ్ చేస్తుందనే ఉద్దేశం. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈరోజు ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని ఎన్నుకో ఎన్నుకోవడం జరిగింది తప్ప ఈ నాయకుల చరిష్మా చూసి కాదని చెప్పి తెలియజేస్తాను.
అలాగే మీరు కూడా బీసీ సభ పెట్టారు మిర్యాలగూడలో. అంటే బీసీ కులగణలో మీకెంత న్యాయం అనిపించింది? అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన బీసీ కులగణన చూసుకోవచ్చు, మనం కాంగ్రెస్ చేసిన కులగణన, ఈ రెండింటిలో ఏది తప్పు అనిపిస్తుంది మీకు, ఏది న్యాయం అనిపిస్తుంది?
ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కేసీఆర్ గారు చేసినటువంటి సర్వేని నేను సమర్థించను, ఎందుకంటే అది కూడా ఆధిపత్య కులాలకు సంబంధించినటువంటి పార్టీ. కాంగ్రెస్ పార్టీ కులగణన చేసింది. ఇప్పుడు మా టౌనే ఉంది, మిర్యాలగూడ టౌన్, మా చుట్టుపక్కల ఇళ్ళల్లో కూడా సర్వే అధికారులు రాలేదు.
ఓకే
వాళ్ళు చాలా సందర్భాలు మా ఇంటికి వచ్చిపోయారు. teenmar mallanna ఏం చెప్పిండు, రాహుల్ గాంధీ గారి యొక్క ఐడియాలజీని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి teenmar mallanna చెప్పిండు.
ఓకే
కులగణనలో కొంచెం తప్పులు జరిగినాయి, అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించారు, ఇది క్లారిటీగా లేదు, బీసీ జనాభాని తక్కువ చేసిర్రు. ఇప్పుడు మా మా కమ్యూనిటీ ఉంది, మా కమ్యూనిటీ లెక్కలు కూడా చాలా తక్కువగా చూపించిన సందర్భాలు ఉన్నాయి.
మున్నూరు కాపు కమ్యూనిటీ మాది.
ఓకే.
అంటే ఓవరాల్గా ఈ కులగణన సర్వే అనేది తప్పుల తడకగా ఉంది, దీన్ని రివ్యూ చేసుకొని మళ్ళీ చేయమని చెప్పిండు. దాన్ని తప్పుగా ఎలా భావిస్తాం?
అంటే ఒక కాంగ్రెస్లో ఉండి మీరు కూడా మీ మీరు చేసిన మీ పార్టీ చేసిన వాళ్ళే అన్యాయం చేశారని చెప్తున్నారు బీసీకి. మరి మీరు ఏం చెప్తాం అనుకుంటున్నారు?
ఇలా పార్టీ చేయలేదన్న, పా ప్రభుత్వ అధికారులు ప్రభుత్వం చేసింది.
ప్రభుత్వ అధికారులకు చెప్పింది కూడా ప్రభుత్వమే కదా. ప్రభుత్వం చెప్తేనే ప్రభుత్వ అధికారులు చేస్తారు. అధికారులు చేసిన తప్పే కదా ఇది.
మాది కాంగ్రెస్ పార్టీ.
ఓకే.
పార్టీగా మేము మా ప్రజలకు అన్యాయం జరిగింది, మా బీసీలకు అన్యాయం జరుగుతూ ఉన్నది. డెబ్బై ఎనిమిది సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన కానించి కూడా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా వెనుకకు నెట్టివేయబడతా ఉన్నాం.
ఓకే.
ఈ కులగణన చేస్తేనన్నా మాకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ వస్తాయి అన్న ఉద్దేశంతో అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ అనే దాన్ని తీసుకొచ్చిండు బీఆర్ఎస్ ప్రభుత్వం, అక్కడ ఉన్నటువంటి సెంట్రల్లో మోడీ ప్రభుత్వం. మా బీసీలకు దక్కాల్సినటువంటి ఉద్యోగాల వాటా కూడా ఈరోజు ఆధిపత్య కులాలు మా నోటికాడ కూడిని లాక్కపోయే సందర్భాలు ఈరోజు తెలంగాణ కనపడతా ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ను రద్దు చేయాలని చెప్పి కొట్లాడినటువంటి మల్లన్నని కావాలనే సస్పెండ్ చేసిర్రు. దీని వెనకాల దురుద్దేశం ఏంటంటే మల్లన్నను ఒక్కరిని సస్పెండ్ చేస్తే వెనకాల ఉన్నటువంటి బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ భయపడి బయటికి రాకుండా ఉంటారనే ఉద్దేశంతో చేసిరు తప్ప ఈ మల్లన్నని సస్పెండ్ చేసే ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతుంది తప్ప ఈ ఉద్యమం ఎక్కడ ఆగదు.
ఒకవేళ ఇప్పుడు teenmar mallanna suspend చేశారు, ఆయనకు సపోర్ట్ చేస్తున్నారని మీ మీద కూడా పార్టీ నుంచి నెట్ సస్పెండ్ చేస్తే ఏం చేస్తారు?
<laughs> తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడము బీసీ సమాజాన్ని మొత్తం సస్పెండ్ చేసినట్టుగా
అంటే మీకు ఆలోచన ఉందా? అంటే మీకు ఆలోచన ఉందా, ఒకవేళ నేను ఆయనకు సపోర్ట్ చేస్తున్నా, నేను న్యాయం వైపు వెళ్దాం అనుకుంటున్నా, నేను అట్లా సపోర్ట్ చేసిన, కాకపోతే నన్ను కూడా సస్పెండ్ చేసే అవకాశం ఉందని మీకు ఎక్కడన్నా అనిపించిందా?
చేస్తే చేయని, ఎందుకంటే మా ప్రజలకు తెలుసు కదా కాంగ్రెస్ పార్టీ అధికారం రావడానికి మా కాన్స్టిట్యున్సీలో నేనెంత పని చేసినో మా ప్రజలకు తెలుసు.
ఓకే.
సస్పెండ్ చేస్తే కాంగ్రెస్ పార్టీకే నష్టం.
అంటే మీరు చేసిన బీసీ సభ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా అందరికీ చేరింది, అది చేరింది. అంటే మిమ్మల్ని సస్పెండ్ చేస్తే మీ వెనకున్న బీసీ వాళ్ళందరూ కూడా వేరే వైపు వెళ్ళిపోయే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని చేయరని మీరు అనుకుంటున్నారా?
బీసీ జేఏసీగా రానున్న రోజుల్లో బీసీల హక్కుల కోసం, బీసీలకు దక్కాల్సిన వాటా కోసం ఈ మూడున్నర సంవత్సరాలు పనిచేసి బీసీ సీఎం అయ్యే వరకు మా పోరాటం కొనసాగుతుంది. సస్పెండ్లతోటి మా ఉద్యమాన్ని ఆపలేరు, అరెస్టులతోటి కానీ దేంతో కూడా మా బీసీ ఉద్యమాన్ని ఆపలేరు. ఇది డెబ్బై ఏడు సంవత్సరాలుగా మా మనుషులలో ఉన్నటువంటి ఆవేదన.
అంటే కొంతమంది బయట ఉన్న వాళ్ళు అనుకునే చర్చలో teenmar mallanna ఒక పదవి కోసం, అంటే ఈ పదవి ఎమ్మెల్సీ పదవి వచ్చింది అంటే కాంగ్రెస్లో ఉంటే ఇంకా నేను ఎదగనేమో, బయటికి వెళ్తే నాకు కొంచెం ఎదగ ఎదగగలుగుతా, అంటే బీసీలను అడ్డు పెట్టుకొని బీసీ సీఎం అవుతా, ఒక నినాదం అయితే ఉంది బీసీ సీఎం అవుతారని, ఆ నిదా ఆ నినాదాన్ని పెట్టుకొని కూడా నేను బీసీ సీఎం అవ్వచ్చు అని చెప్పి కూడా ఆయన అందరూ చర్చ చేసుకుంటారు. దానికి మీరు ఏం చెప్తారు?
మల్లన్న నేను సీఎం అని ఎప్పుడు చెప్పలేదు.
మల్లన్న బీసీ సీఎం కావాలనుకుంటే ఆ బీసీ ఎవరైనా కావచ్చు. మల్లన్న పదవుల కోసం ఆశించేటోడైతే బీఆర్ఎస్ పార్టీలనే కేసీఆర్తో ములాఖత్ అయిపోయి అప్పుడే ఎమ్మెల్సీ తీసుకుని మంత్రి అయ్యేటోడు.
ఓకే
ఇప్పుడు కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు. పోయి ఆ రేవంత్ రెడ్డి గారి కాడ కూర్చొని నాకు మంత్రి పదవి అడిగితే ఆయన కూడా ఇచ్చేటోడు. మరి ఆయన మంత్రి పదవి అడగలే. బీసీలు బాగుండాలని చెప్పి కోరుకుంటా ఉన్నాడు. బీసీ సమాజం మంచిగా ఉండాలని కోరుకుంటా ఉన్నాడు. బహుజనులు ఎవరైతే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు జనాభా తమాషా ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి కొట్లాడుతూ ఉన్నాడు. ఆయన సామాజిక న్యాయం కోసం, సమానత్వం కోసం కొట్లాడుతూ ఉన్నాడు. ఈ రాజరిక వ్యవస్థ ఉన్నది. ఒక కులం చేతిలో, రెండు మూడు కులాల చేతిలో ఈరోజు రెడ్లు ఉన్నారు. వాళ్లకు నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నలభై మూడు ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు. వెలమలు పదమూడు మంది ఉన్నారు, కమ్మలు నలుగురు ఉన్నారు. అంటే నూట పంతొమ్మిది ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో అరవై మంది వాళ్ళే ఉన్నారు. సామాజిక న్యాయం ఎలా జరుగుతుంది?
ఓకే
అదే ఉద్దేశంతో కొట్లాడుతూ ఉన్నాము. ఓన్లీ ఒకటి రాజ్యాధికారమే లక్ష్యంగా మా బీసీ జేఏసీ పోరాటం ఉంటుంది. రాజ్యాధికారాన్ని సాధించే వరకు మల్లన్న లాంటి వేల మంది మల్లన్నలు, మల్లన్న లాంటి వాళ్ళు, మల్లన్న చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళు బీసీ ఉద్యమం కోసం అన్న ఉన్నాడు. దగ్గర దగ్గర ఒక ముప్పై సంవత్సరాలుగా బీసీల హక్కుల కోసం పోరాడుతూ ఉన్నాడు.
ఓకే
ఇటువంటి వాళ్ళందరూ ఒక జేఏసీగా, ఒక వేదికగా ఏర్పడి రానున్న రోజుల్లో బీసీ ఉద్యమాన్ని ఉవ్వెత్తున గ్రామ గ్రామాన, పల్లె పల్లెకు తీసుకెళ్ళి వార్డు మెంబర్ స్థాయి నుంచి పార్లమెంట్ వరకు మా బీసీ అభ్యర్థులు గెలిచే విధంగా మా పోరాటం ఉంటుంది, మా ప్రయత్నం ఉంటుంది.
అలాగే ఇప్పుడు మల్లన్న గారు సస్పెండ్ అయ్యారు కాబట్టి ఏ పార్టీలో చేరే అవకాశం ఉంది? కొంతమంది జనసేన అంటున్నారు, కొంతమంది తెలుగుదేశం అంటున్నారు, కొంతమంది బీఆర్ఎస్ కూడా అంటున్నారు. దానికి మీరు ఏం చెప్తారు?
మల్లన్నని సస్పెండ్ చేసిర్రు, పార్టీ నుంచి అయితే ఇంకా తీసేయలేదు.
ఓకే
సస్పెన్షన్ మరి ఎప్పుడైనా ఎత్తేయచ్చు.
ఓకే
ఎందుకంటే మల్లన్న ఒక్కడు అనుకుంటున్నారు, మల్లన్న పక్కకు పోతే బీసీ సమాజం మొత్తం మల్లన్న ఓన్ చేసుకుంది.
ఓకే
ఈరోజు మల్లన్నని పార్టీ దూరం చేసుకుంటే బీసీ సమాజం మొత్తం ఆయన కాపాడుకుంటుంది.
ఓకే
బీసీలని కాంగ్రెస్ పార్టీ పక్షాన ఉండే విధంగా మల్లన్న ప్రయత్నాలు కొనసాగి మా మిర్యాలగూడలో బీసీ మీటింగ్, బీసీ గర్జన.
మీ మిర్యాలగూడ, నల్లగొండ అదంతా రెడ్ల రెడ్లు ఉండేది. అంటే ఎక్కువ రెడ్లు తిరుగుతారు, రెడ్లకి అక్కడ అందరూ కూడా అధికారాన్ని ఇస్తారు.
అవును అవును.
అక్కడ బీసీలు ఎట్లా తీసుకుంటారు అనుకుంటున్నారు మీరు అక్కడ?
ఇప్పుడు మా మిర్యాలగూడ గురించి చెప్పాలంటే మా మిర్యాలగూడ నూట పద్దెనిమిది నియోజకవర్గాలే అనుకోవాలి. ఎందుకంటే మా నియోజకవర్గం ఎప్పుడు భాస్కర్ రావు గారు ఉన్నారు కదా, ఆయన ఆంధ్ర ఆయనే, ఇప్పుడు ఉన్న ఆయన కూడా ఆంధ్ర ఆయనే.
ఓకే.
ఇది దయచేసి రేవంత్ రెడ్డి గారికి రిప్రజెంటేషన్ ఇద్దాం అనుకుంటున్నా. ఇది తీసుకుపోయి అటు కలుపుకుంటే అయిపోతుంది, నూట పద్దెనిమిది ఉంటే అయిపోతుంది.
ఓకే.
మా ప్రాంతం వాళ్ళు ఇంకా కూడా పరాయి పాలనలో ఉండి ఇబ్బంది పడతా ఉన్నారు.
షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి. మర్చిపోకుండా గా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.